ధన్య ధన్యవాదాలు మేడం. ఏం లేదు మేడం, ఇప్పుడు మన ఐజ మండలంలోని పులికల్ కొనుగోలు కేంద్రానికి వచ్చినాం మేడం మేము బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో.
ఓకే.
ఇక్కడికి వస్తే ఇక్కడ సెంటర్ ఇన్ఛార్జ్ కానీ సీసీ కానీ ఇక్కడ ఎవరు లేరు మేడం కొనుగోలు కేంద్రం దగ్గర. ఇంకోటి రైతులకు అందుబాటులో ఉంటలేరంట వాళ్ళు.
ఆహా, సెంటర్ ఇన్ఛార్జ్ అంటే అది ఐకేపీనా లేకపోతే
ఐకేపీ ఐకేపీ
ఐకేపీ అంటే మన డిఆర్డిఓ సార్కి చెప్పాలి, చెప్తాను.
ఇంకొకటి మేడం, ఈ గన్ని బ్యాగులకు సంబంధించి కూడా ఈ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పెట్టినారంట. అట్లా పెట్టకూడదు కదా మేడం.
ఏమైంది?
గన్ని బ్యాగులు బ్యాగులు మేడం, ఈ వడ్లు నింపే బస్తాలు, వడ్ల సంచులు,
ఓకే.
ఖాళీ బస్తాలు మొత్తం డంపు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చేసినారంట. అట్లా ఎట్లా మేడం? ఇక్కడ చేయాలి కదా, చేస్తే గ్రామ పంచాయతీ ఆఫీస్ అయినా సరే, తర్వాత డ్వాక్రా భవనం అయినా, లేకుంటే మన రైతు వేదికలైనా పెట్టాలి కదా.
వాళ్ళు యాక్చువల్ గా సెంటర్లలోనే పెట్టాలి వాళ్ళు.
మీరు అన్నట్టు ఎగ్జాక్ట్లీ సెంటర్లో పెట్టాలా? వాళ్ళు కొనపోయి కాంగ్రెస్ పార్టీ సెంటర్లో పెట్టినారంట. రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది మేడం. వాళ్ళు ఏమంటారు, కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రమే ఈ వడ్ల కొనుగోలు తొందర టేకప్ చేస్తున్నారు, మరి మిగతా రైతులను ఇబ్బంది పెడుతున్నారు.
ఆఫీసర్
ఆఫీసర్లు అట్లా కొమ్ముగాయడం కరెక్ట్ కాదు కదా మేడం. ప్రజల అంటే రైతుల పట్ల అట్లా వ్యవహరించడం కరెక్ట్ కాదు కదా.
ఇప్పుడు నాకు మీరు చెప్తే ఇప్పుడు మీరు చెప్తే నేను మేము యాక్చువల్ గా సెంటర్ లో పెట్టుకోమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాము. వాళ్ళు అక్కడ ఎందుకు పెట్టినారో నేను ఇప్పుడు ఇన్ఛార్జ్ తో మాట్లాడతా.
పది రోజులు అయింది రోజు
పది రో
ఇన్ఛార్జ్ మాట్లాడి వాళ్ళు డిఆర్డిఓ కంట్రోల్ లో ఉంటారు కాబట్టి అయినా కూడా ఒక లెటర్ పెట్టాలి మనం, ఎందుకు అలా పెడుతున్నారు, అది కరెక్ట్ కాదు కదా అనేసి అది కూడా ఒక లెటర్ పెట్టిస్తా నేను.
ఫస్ట్ నుంచి స్కీమ్ స్టార్ట్ అయినప్పటి నుంచి
మేడం పది రోజుల నుంచి రై మేడం పది రోజుల నుంచి రైతులను ఇబ్బంది పెడుతున్నారు ఈ అధికారులు, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులకు కొమ్ము కాస్తూ
పెట్టించి ఆయనతో మాట్లాడతా. పెడుతున్నారు. మేము గన్ని బస్తాలు పంపించామంటే పంపిస్తూనే ఉన్నాము, కానీ అది ప్రజల దాకా చేరతలేదు.
కేసులు పెడతామని చెప్తున్నారా? మేము అడిగితే కేసులు పెడతాం
ప్రజల్లాగా చే చేర్స్తలేరు. పోయి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పెట్టుకొని కాంగ్రెస్ కార్యకర్తలకే ఇవ్వడము మరి అది కరెక్ట్ కాదు కదా మేడం.
అది కరెక్ట్ కాదు,
వాళ్ళ ఇంటి దగ్గర
కరెక్ట్ కాదు.
ఇది చాలా కుట్రపూరితంగా జరుగుతుంది మేడం. ఇంకొకటి ఏంటంటే మేడం, సం ఒక బస్తాకు వచ్చేసి నల్ నలభై ఒక కేజీ మూడు వందల గ్రాములు వడ్లు పడుతున్నారంట.
అడగని
మనకి పట్టాల్సింది నలభై కేజీల ఐదు వందల గ్రాములే పట్టాలి, ఎందుకంటే బస్తా వెయిట్ ఐదు వందల గ్రాములు ఉంటుంది ఉంటుంది. కానీ వీళ్ళు ఒక బస్తాకు వచ్చేసి ఎనిమిది వందల గ్రాముల వడ్లు అదనంగా తీసుకుంటున్నారు. అంటే కింటంకి దాదాపు రెండున్నర కేజీల వడ్లను తీసుకుంటున్నారు.
ఏమన్నా
ఇది ఇది ఏ లెక్క ప్రకారం తీసుకుంటున్నారు మేడం? ఇట్లా తీసుకోవడానికి రూల్ ఉందా?
లేదు లేదు, వాళ్ళు నలభై పాయింట్ గని వెయిటే తీసుకోవాలి, అది కూడా తీసుకోవడానికి లేదు.
మళ్ళీ వీళ్ళు ఎట్లా ఈ రకంగా వాళ్ళు ఏమంటున్నారంట, మేము మేము నలభై ఒకటి పాయింట్ మూడు వందల గ్రాములు తీసుకు తీసుకుంటేనే పడతాం, లేకుంటే పట్టమని చెప్తున్నారంట డైరెక్ట్ రైతుల నుంచి. మొత్తం అదే దందా నడుస్తుంది. అసలు ఇది మాఫియా లాగా తయారైంది మేడం.
సార్ నేను ఇన్ఛార్జ్తో మాట్లాడతాను. ఇన్ఛార్జ్ ఉన్నాడు అక్కడ?
ఇన్ఛార్జ్ ఎవరు లేరు మేడం. మేము ఇక్కడ రైతులు ఉన్నారు, రైతులతో మాట్లాడుతున్నాము.
పొద్దున పది నుంచి
ఇక్కడ ఎవరు ఇన్ఛార్జ్ లేరు, ఎవరు లేరు. ఇంకా అంతా కాంగ్రెస్ కార్యకర్తలు అక్కడ బిహేవ్ చేస్తున్నారు వాళ్ళు.
సార్ నేను మాట్లాడతాను, నేను ఫోన్ చేసి మాట్లాడతా, ఏంటి బాబు
వాళ్ళ ఇంటి దగ్గర
పొద్దున్న తొమ్మిదికి వచ్చినా ఇక్కడ
ఈ విషయము.
పొద్దున పొద్దున రైతులు తొమ్మిదికి వస్తే కూడా ఇక్కడ పరిస్థితి లేదు. వాళ్ళు ఇంకా చెప్తున్నారు కదా మేడం, ఇండ్ల కాడ పోయి రాపించుకొని పర్సనల్గా రైతులు ఎవరైతే పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇవన్నీ చేస్తున్నారు, లెక్కలు విక్కలు అన్నీ.
ఇక్కడ వస్తానని చెప్తున్నాను.
అదే అదే నేను ఆ ఇన్ఛార్జ్ అయితే మన డిఆర్డిఏ వాళ్ళ కంట్రోల్ ఉంటాడు, ఆ సార్కి చెప్తాను, నేను కూడా మాట్లాడతా ఇన్ఛార్జ్ మాట్లాడి అసలు ఏంటని కనుక్కుంటాను.
మేడం మీరు
కనుక్కొని మరి ఆయన మీద యాక్షన్ తీసుకోమని కూడా లెటర్ పెడతాను.
హలో
నేను ఇక్కడ రైతుల నుంచే మాట్లాడుతున్నా మేడం, స్పీకర్ ఆన్ చేస్తే ఇక్కడ ఏమి ఖచ్చితంగా తక్షణమే అందరికీ సమన్వయం చేయమని కోరు.
నువ్వేడు
ఎందుకంటే రైతు అనే వ్యక్తి పార్టీకి సంబంధం కాదు మేడం, రైతుల పక్షాన సమన్వయంగా వ్యవహరించాలి వీళ్ళు, పార్టీ నాయకులైనా అధికారులైనా.
రా రా
ఇప్పుడు అధికారులు పార్టీ వాళ్ళకి కొమ్ము కాస్తే మరి సామాన్య రైతుల పరిస్థితి ఏంది మేడం?
అయితే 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 అయితే
ఈ ఈ కొనుగోలు కేంద్రానికి కాడ కూడా రాజకీయం చేయడం ఎంతవరకు కరెక్టు?
ఎనిమిది
చేసే కాడ రాజకీయం చేయండి, తప్పులేదు. కానీ కొనుగోలు కేంద్రాల కాడ వచ్చి రైతులను ఇబ్బంది పెట్టడము, బ్యాగులు ఇవ్వకపోవడము, మీరు మా కార్యకర్త అయితేనే మా పార్టీ ఆఫీస్కి వస్తేనే మేము బ్యాగులు ఇస్తామనడం ఇది కరెక్ట్ కాదు కదా మేడం.
ఎనిమిది వందల గ్రాములు అంటే ఎన్ని క్వింటాలు పట్టినారో ఏమో లేదు. కలెక్టర్ గారికి ఫిర్యాదు
అదే అదే నేను మాట్లాడతాను, నేను ఇన్ఛార్జ్తో మాట్లాడతాను.
ఈ ఈ కాంట కాంట వేస్తలు కూడా నలభై ఒకటి పాయింట్ మూడు వందల గ్రాములు పట్టడం దుర్మార్గం మేడం. దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకొని ఇక్కడ ఉన్న అధికారులను కానీ అందరినీ సస్పెండ్ చేసే విధంగా మీరు ప్రేరేపించాలి. లేని లేని పక్షంలో పెద్ద ఎత్తున రైతులతో కలెక్టర్ దగ్గర కార్యాలయానికి వచ్చి మేము కంప్లైంట్ చేస్తాం మేడం.
పెద్ద ఎత్తున మేము ధర్నా
అవసరమైతే ధర్నా చేస్తాం.
కష్టపడి పండించిన దాన్ని
ఓకే, నేను మాట్లాడతాను, ఇన్ఛార్జ్తో మాట్లాడతాను ఇప్పుడే.
మీరు ఇప్పుడే మాట్లాడి ఎట్లా అనేది తీసుకోండి మేడం. మీరు
కేసులు పెట్టిస్తాను అంటారు అని చెప్పి
మేము ఆఫీస్ అడిగితే కేసులు పెట్టిస్తాం.
ఓకే సరే.
ఇంకోటి వీళ్ళు రైతులు వచ్చి అడిగితే మీ మీరు ఏం ఎవరు చెప్తారు చెప్పుకోపోండి, మేము అవసరమైతే మీకు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేస్తాం, మీరు చాలా చాలా మాట్లాడుతున్నారు అంటున్నారంట ఇక్కడ సీసీ కానీ ఇన్ఛార్జ్ కానీ. ఈ రకంగా మాట్లాడడం కరెక్ట్ కాదు మేడం. మీరు తక్షణమే చర్యలు తీసుకోవాలి వీళ్ళ మీద, ఖచ్చితంగా న్యాయం జరగాలి మేడం రైతులందరికీ.
సరే, నేను మాట్లాడతాను.
మంచిది మేడం, thank you.
మనమే కూడా హైలైట్ అన్న
అంటే వాయిస్ వినిపిస్తుందేమో అని.
నిలబడాలి.
డిఎంతో.
హైలైట్.